Welcome to K B R News.
Serilingampally నియోజకవర్గ కార్యదర్శి రామకృష్ణ చంద్ర రాజేశ్వరరావు వర్ధంతి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ, అహర్నిశలు ప్రజల కోసం ప్రజలే నా దేవుళ్ళు, పల్లెలు దేవాలయాలుగా మార్చినంత వరకు నేను ఎర్ర జెండాను వదలబోనని హామీ ఇచ్చారని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వాల ప్రజలను ముప్పు తిప్పలు పెట్టిన ఎర్ర జెండా పట్టుకుని అనేక ఉద్యమాలు చేసిన ఘనత ఆయనకు దక్కిందన్నారు. అదే బాటలో నేను నడుస్తానని రామకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో శేరిలింగంపల్లి పాపిరెడ్డి కాలనీ సిపిఐ నాయకులు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
బతకాలని బాబ్జీ గారు రాసినారు. ఆ వీరుని వీలునామ ఒక మారు చదువుదాం, ఆ వీరుని వీలునామ ఒక మారు చదువుదాం, ఆ వీరుని వీలునామ ఒక మారు చదువుదాం, ఆ వీరుని వీలునామ ఒక మారు చదువుదాం. తన కోసరం కాదు ప్రజల కొరకు బ్రతికినాడు, తన కోసరం కాదు ప్రజల కొరకు బ్రతికినాడు. పుస్తకాలు పార్టీకి, దుస్తులను ఆప్తులకు, ఎవరి వద్ద నేనేమి పొందలేదని, ఎవరికి నేను ఇచ్చేది లేదని ఇస్తూ సెలవిస్తూ సెలవంటూ వెళ్ళిపోయిన ఆ వీరుని వీలునామ ఒక మారు చదువుదాం, ఆ వీరుని వీళ్ళు నడిపి మిలిటెంట్లను చేశావు. చంద్ర రాజేశ్వర సేనాని రాజేశ్వర, చంద్ర రాజేశ్వర సేనాని రాజేశ్వర, అరుణారుణ వందనమిదే అజరామర యోధుడా, అరుణారుణ వందనమిదే అజరామర యోధుడా. జోహార్ చంద్ర రాజేశ్వరరావు, జోహార్ చంద్ర రాజేశ్వరరావు.